పేరు లోకిని రాజు, నేను తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు ఈ రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖకు సంబంధించినటువంటి అధికారులను కలవడం జరిగింది. అందులో భాగంగా ఈ రాష్ట్ర ఉన్నటువంటి మంత్రులను మరి కమిషన్ కూడా మేము కలిసి మేము ఈ తెలంగాణ ఎరుకల ఎరుకల ఎంప్లాయీస్ సంక్షేమ సంఘము మరియు తెలంగాణ ఆదివాసీ సంఘం ఆధ్వర్యంలో మెమోర మెమోరాండాలు ఇస్తా ఉన్నాం. అయితే ఈ తెలంగాణ రాష్ట్రము మరి కొత్తగా మరి కాంగ్రెస్ ప్రభుత్వము ఏర్పడిన తర్వాత మరి కాంగ్రెస్ ప్రభుత్వము మరి ఎటువంటి పోరాటం చేయకుండానే మరి ప్రస్తుతం అయితే రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి ఏకలవ్య కార్పొరేషన్ ఏర్పాటు చేస్తా అని చెప్పేసి వాళ్ళు హామీ ఇచ్చిండ్రు. దానికి ఐదు వందల కోట్ల రూపాయలు కూడా ఇస్తా అని చెప్పి అన్నారు. కాబట్టి దానికి మొట్టమొదటిసారిగా రాష్ట్ర ముఖ్యమంత్రి వారు రేవంత్ రెడ్డి గారికి తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం తరఫున మరి ఎరుకల ఉద్యోగ సంక్షేమ సంఘం తరఫున తెలంగాణ జాతి ఎరుకల సంఘ జాతి తరఫున వారికి మేము ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. మేము ఒకటే కోరుతా ఉన్నాం రాష్ట్ర ముఖ్యమంత్రి వారిని, ఇప్పటికీ ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు దాటిపోతా ఉన్నది. మరి దయచేసి ఒకసారి తెలంగాణలో దాదాపుగా మరి ఎస్టీ జనాభా నలభై శాతం ఉన్నది. ఈ నలభై శాతంలో ఎనిమిది లక్షల జనాభా కలిగి ఉన్నాం. దాదాపుగా ఇరవై శాతం జనాభా కలిగి ఉన్నాం మేము. ఇలా మేము మొత్తము తెలంగాణ వ్యాప్తంగా మా కుల వృత్తులు కరువైపోయి మా కుల వృత్తులకు ఆధారం లేక మరి విద్యా ఉద్యోగాల అవకాశాలు రాక తర్వాత ఇల్లు లేక మాకు సంక్షేమ పథకాలు అందక మా కుటుంబాలకు ఎస్టీ కార్పొరేషన్ ద్వారా కూడా మాకు లోన్లు అందక చాలా ఇబ్బందులకు గురవుతా ఉన్నాం. ఈ విషయము గత ప్రభుత్వంలో చెప్పినా గత ప్రభుత్వము మమ్మల్ని పట్టించుకోలేదు. కాబట్టి దయచేసి మీరైనా మరి పట్టించుకొని మా ఎరకల జాతిని గుర్తించి ఏదైతే మీరు ఏకలవ్య కార్పొరేషన్ ఏర్పాటు చేస్తా అన్నారో అది వెంటనే ఏర్పాటు చేసి ఆ కార్పొరేషన్కి ఒక చైర్మన్ అవకాశం కల్పిస్తూ మరి ఆ యొక్క కార్పొరేషన్కి ఐదు వందల కోట్ల రూపాయలు మీరు ఇస్తా అన్నారు. ఐదు వందల కోట్లు అనేది మొత్తం తెలంగాణ వ్యాప్తంగా మరి ఎన్ని లక్షల ఆదివాసీ ఎరకల కుటుంబాలకు సరిపోదు. కాబట్టి వెయ్యి కోట్ల మరి బడ్జెట్ మీరు కేటాయిస్తే ఆ వెయ్యి కోట్ల నుంచి వెళ్ళే మా పిల్లలు చదువు కోసం గాని, లోన్లు గాని, సంక్షేమ పథకాలు గాని, విద్యాపరం గాని, ఉపాధి పరం గాని, రెండవది ఏదైతే తెలంగాణ వ్యాప్తంగా మరి పందులపై ఆధారపడి చూస్తున్నటువంటి కుటుంబాలకు కూడా ఇండిపెండెంట్ గా అంటే ఇండివిజువల్ గా వాళ్లకు పందులు పెంచుకోవడానికి, శాస్త్రీయ పద్ధతిగా పెంచుకోవడానికి, ఊరికి దూరంగా పెంచుకోవడానికి వాళ్లకు కొంత స్థలాన్ని కేటాయించి చుట్టూ కాంపౌండ్, బోరు, తర్వాత వాటికి మౌలిక సదుపాయాలు కల్పిస్తే వాళ్ళు శాస్త్రీయ పద్ధతిలో పెంచుకుంటారు. ఇవన్నీ కూడా ఈ ఏకలవ్య కార్పొరేషన్ నిధి ద్వారానే ఈ తెలంగాణలో ఎరుకల జాతి బాగుపడుతుందని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. మీరు మంచి నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయానికి మొత్తం మేము కూడా మరి మేము స్వాగతిస్తూ వెంటనే మీరు ఎరుకల కార్పొరేషన్ వెయ్యి కోట్లు బడ్జెట్ ఇచ్చి మరి వెంటనే దానికి సంబంధించినటువంటి చైర్మన్, కమిటీ మెంబర్లను మరి నియమించి మాకు న్యాయం చేయమని చెప్పేసి మరి రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ శ్రీ రేవంత్ రెడ్డి గారికి నేను ధన్యవాదాలు తెలియపరుస్తా ఉన్నాను. నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దయచేసి అర్థం చేసుకుని మా బాధల్ని మరి ఈ మీ ప్రభుత్వంలో మరి తీర్చే విధంగా మీరు చొరవ తీసుకోని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఇప్పటికి కూడా మేము చాలా మంత్రులను కలిసినాం. మరి మీ యొక్క పర్మిషన్ కోసమే వెయిట్ చేస్తా ఉన్నాం. త్వరలో కూడా మేము కూడా మరి మిమ్మల్ని కలిసేటువంటి అవకాశం మాకు త్వరలో వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా మీకు మా యొక్క బాధ కూడా విన్నవిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటికైనా మీరు దయచేసి మరి వెంటనే ఎరుకల కార్పొరేషన్ ఏర్పాటు చేసి వెయ్యి కోట్లు నిధులు ఇచ్చి మమ్మల్ని ఆదుకోమని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. జై ఎరుకల, జై ఎరుకల, జై.